నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. తాబేలు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనదని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనిని ఇంట్లో ఉంచుకోవడం చాలా పవిత్రమైనదని భావిస్తారు. అయితే తాబేలును ఇంట్లో పెంచుకోవడం కష్టం కాబట్టి లోహంతో చేసిన తాబేలును తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. తాబేలు అదృష్టాన్ని తెస్తుందని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంటుంది. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం రెండింటిలోనూ తాబేలు చాలా శుభప్రదమైనదిగా చెప్పబడింది. తాబేలు విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుంది. విశ్వాసాల ప్రకారం విష్ణువు కూర్మ రూపంలో అవతరించాడు. అందుకే తాబేలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కూడా నివసిస్తుందని చెబుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లోహంతో చేసిన తాబేలు కోరికలను తీర్చగలదు. తాబేలును ఉత్తర దిశలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ కోరిక త్వరలో నెరవేరుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్య లేదా ఇబ్బందిని ఎదుర్కొంటున్నట్లయితే ఇంట్లో స్ఫటిక తాబేలును ఉంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారం స్ఫటిక తాబేలును ఇంట్లో ఉంచడం చాలా శుభప్రదం. ఇది డబ్బుకు సంబంధించిన సమస్యలను దూరం చేస్తుంది. ఇంట్లో ఉంచడం వల్ల ప్రతికూల శక్తి కూడా తొలగిపోతుంది. వాస్తు ప్రకారం విద్యార్థులకు చదువుపై ఆసక్తి లేకుంటే, చదువుకునే సమయంలో వారి మనస్సు లగ్నం చేయాలనుకుంటే అలాంటి విద్యార్థులు తమ స్టడీ టేబుల్పై ఇత్తడి లోహంతో చేసిన తాబేలును ఉంచుకోవాలి. ఇత్తడితో తయారు చేసిన తాబేలును స్టడీ టేబుల్పై ఉంచడం వల్ల విద్యార్థుల మనసు చదువుపైనే కేంద్రీకరిస్తారని విశ్వాసం. ఈ పరిహారం దృష్టి లోపాల నుండి కూడా రక్షిస్తుంది. ఇక కొత్త వ్యాపారాన్ని లేదా కొత్త ఉద్యోగాన్ని ప్రారంభిస్తున్నట్లయితే దుకాణం లేదా ఆఫీసులో వెండి లోహంతో చేసిన తాబేలును ఉంచాలి. ఇలా చేయడం వల్ల సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందని, సంపద స్థిరంగా ఉంటుందని నమ్ముతారు. లోహంతో చేసిన తాబేలు ఉంగరం కూడా చాలా శుభ ఫలితాలను ఇస్తుందని భావిస్తారు. అందువల్ల ఎక్కువ మంది వేలికి తాబేలుతో చేసిన ఉంగరాన్ని ధరిస్తారు. విశ్వాసాల ప్రకారం శుక్రవారం లేదా అక్షయ తృతీయ, ధన్తెరాస్ లేదా దీపావళి లేదా పవిత్రమైన రోజుల్లో లోహంతో చేసిన తాబేలు ఉంగరాన్ని ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సొంతమవుతుంది.